జిల్లా అధ్యక్షుడిని కూడా పెట్టుకోలేనటువంటి దుస్థితిలో పవన్ కళ్యాణ్ గారు మీరు ఉన్న విషయాన్ని మర్చిపోయి జిల్లాకేమన్నా ప్రచారానికి వస్తున్నారేమో గుర్తు చేసుకోవాలని చెప్పి తెలియపరుస్తూ ఉన్నాను. గత ఎన్నికల్లో మీ పార్టీ నాయకులకి కనీసం అక్కడక్కడన్నా సీట్లు ఇచ్చుకోగలిగారు, అక్కడక్కడన్నా సీట్లు ఇచ్చుకోగలిగారు. ఈ రోజు జిల్లాలో మీ పరిస్థితి ఏంది పవన్ కళ్యాణ్ గారు? ఏ మొహం పెట్టుకొని సిగ్గుమాలిన మొహంతో ఈ జిల్లాలోకి రాబోతున్నారో, ఎవరి పక్షాన ప్రచారానికి రాబోతున్నారో మీరు తెలియచేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎన్ని సీట్లు ఇచ్చారు ఈ జిల్లాలో మీ పార్టీకి? మీరు ఏ మొహం పెట్టుకొని ఈ జిల్లాకి రాబోతున్నారో, చంద్రబాబు నాయుడికి ఓటేయమని అడగబోతున్నారో మీరు తెలియచేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. నయీం గారిని ఆ రోజు నువ్వు తల్వార్ లెక్క వాడుకున్న విషయాన్ని ఉద్యమ బిడ్డలైనటువంటి గద్దరన్న నివాళి సభలో కూడా, ఈ మధ్య జరిగినటువంటి నివాళి సభలో కూడా పచ్చి రక్తంగానే ఉంది నువ్వు చేసినటువంటి దాష్టికాలు అనని ఈ సందర్భంగా వెంకన్న చేసిన నాట్యం, వాళ్ళకు రగులుతున్న బ్లడ్ ఎంత రగులుతూ ఉంటే ఈ రోజుకి కూడా నీ పేరు చెప్పగానే, నీ పేరు ఎత్తగానే వాళ్ళల్లో రక్తం ఎలా మరుగుతుందో ఒకసారి చంద్రబాబు నాయుడు నువ్వెలాంటి నీచుడవో, ఉద్యమకారుల్ని ఎంత అణిచివేశావో తెలియపరుస్తూ ఉంది. ఎప్పుడు ఒకరిని చూసి కాపీ కొట్టడమే. నాకు ఈ సందర్భంగా ఒక సామెత కూడా గుర్తొస్తూ ఉంది, తోటన్నోడికి తీటన్నోడికి తీరుకుండదంట, తోటన్నోడికి తీటన్నోడికి తీరుకుండదంట. తీటతో గీరుకుంటూ ఈ రాష్ట్రం అంతా తిరుగుతూ ఆయన పథకాలు ఇస్తున్నాడా, నేను కూడా పథకాలు ఇస్తా. ఆయన ముఖ్యమంత్రి అయిపోతున్నాడా, నేను కూడా ఎలాగైనా ఎలాగైనా నేను కూడా ముఖ్యమంత్రిని అయిపోవాలి. ఏంది చంద్రముఖి ఇది? ఏమైనా చిన్నపిల్లల ఆటలా? నీ కొడుకు అడిగితే ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి ఇచ్చేసావు, ఏంది చంద్రముఖి ఇది? జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిచ్చేద్దామనే? అబ్బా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 , ఏం శక్తి ఏం శక్తి అయ్యా, మీ సిగ్గుమాలిన బతుకులకి మీ కార్యకర్తలకు కూడా మా సంక్షేమ పథకాలు ఇస్తున్నాం. ఎలా ఉందంటే ఇది పాండవుల రాజ్యాలన్నీ కౌరవులు తద్దినాలకు సరిపోయినాయని పుత్రుడు దత్తపుత్రుడు ఇద్దరు కూడా మహిళల చేతిలో తన్నులు తినబోతున్నారు. మా జగనన్న మొనగాడు, మీ పుత్రుడు పైన మీ దత్తపుత్రుడు పైన మహిళల చేత మహిళల చేత ఎన్నికల్లో కొట్టించబోతూ ఉన్నాడు, చూస్తూ ఉండు.